ప్రతీ రైతుకు అండగా ఉంటామని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కొనుగోలులో ఇబ్బందులు పరిష్కరించాలన్న ఆయన complaint box, toll free number ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కర్నూతల గ్రామంలోని ఉన్న సిపిఐ కొనుగోలు కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి ఆయన ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలోనే రైతులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పారు. త్వరలోనే నకిలీ ఫెర్టిలైజర్స్ ఎరువులపై దృష్టి సారించబోతున్నామని తెలిపారు.
కనుక మిర్చి లాస్ట్ టైం ఉన్నప్పుడు సార్ అది 36,000 వరకు వెళ్ళింది సార్.
ఆయన ప్రెస్ కదా ఆయన.
వాళ్ళు ఆల్రెడీ నష్టపోతూ ఉన్నారు. మీరు ఏదైనా వాళ్ళకు మంచి జరిగే విధంగా చేయండి, అది ఒకటే మేము కోరుకునేది. సరేనా? ఓకే, thank you. Waste అయిపోతుంది అంతా.
కాపు చేయలే కదా, ఇక్కడ కాపు చేయలేదు.
ఓకే, ఏది మాయిశ్చర్ ఏది టెస్ట్ ఎక్కడ చేస్తారు?
ఒకసారి
సైడ్
10.12.
వందల మంది ఉన్నారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఉన్నారు, నేనున్నాను, జాయింట్ కలెక్టర్ గారు, మిగిలిన అధికారులు అందరూ ఉన్నారు.
Good afternoon sir.
Good afternoon. ఏం లేదు, ఇప్పుడు మనం ఈ సిసిఐ సెంటర్స్ అన్నింటిలో పత్తి కొనుగోలు మొదలు పెట్టామా లేదా?
Sir, first 2 days ఒక చిన్న అబ్స్టకల్ ఉంటుంది L1 L2 అని. నిన్న ఆఫ్టర్ వర్డ్స్ లేటర్ 2 స్టేజెస్ నుంచి, అంటే 2 డేస్ నుంచి కూడా ఆల్మోస్ట్ అన్ని నోటిఫైడ్ జిన్నింగ్ మిల్స్ నుండి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయిపోయింది.
నిన్నటి నుంచి మొదలైంది.
అవును సార్, అవును సార్.
ఓకే, ఇక్కడ అంటే డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు దయచేసి ఇమీడియట్గా అన్నీ స్టార్ట్ చేయండి అన్ని దగ్గర. తర్వాత ఈ మాయిశ్చర్ కంటెంట్ అది కూడా 1-2% చూసి చూడనట్టుగా ఉండాలి, ఎందుకంటే ఈసారి వాతావరణం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
సార్, అది యాక్చువల్గా మనకి MSP order 8 to 12% moisture ఉండాలని ఉంది sir, government of India order.
అవును, నేను మాట్లాడేది 13, 14.
So 12% కంటే ఎక్కువ అంటే కనుక డెఫినెట్లీ ఇది విజిలెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సీరియస్ ఇష్యూ అవుతుంది సార్.
ఓకే ఓకే, అర్థమైందంటే పరిస్థితులను బట్టి చూసుకోండి, అది నాకు అర్థమైంది. బట్ మీరేంటంటే ఆ బేసిస్ మీద వాళ్ళు పాపం లోడ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు మీరు వెనక్కి తీసుకెళ్ళండి అంటే వాళ్ళు వెనక్కి తీసుకువెళ్ళలేక మధ్యలో దళారులతోటి తక్కువ కొనిచ్చే
సార్, అందుకే sir we are giving wide publicity, ఆరబెట్టుకొని 12 వచ్చేలాగా చూసుకొని తీసుకురండి అని చెప్తున్నాను సార్.
మీరు అది అవేర్నెస్ క్యాంపెయిన్స్ బాగా రెగ్యులర్గా చేయాలి.
చేస్తున్నాం సార్.
అవి చేసి మధ్యలో వచ్చిన వాళ్ళని మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి దయచేసి.
ఈవెన్ విలేజ్ లెవెల్స్కి వెళ్ళి కూడా అవేర్నెస్ చేస్తున్నారు సార్. 12% మాయిశ్చర్ ఉండే లాగా తెచ్చుకోండి అని చెప్పి.
ఓకే, సరే అయితే మరి thank you.
Okay sir.
Thank you. ఇబ్బంది ఉండదుగా. మీరు కొంచెం అంటే వాళ్ళు అక్కడి నుంచి లోడ్లు ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్ళాలంటే కష్టం. మీరనేది మీరు
నాలుగైదు జాగాల్లో పెట్టుకొని ఒక బండిలో కొంచెం బండి అడుగు ఉంటుంది, కొంచెం మీది ఉంటుంది.
ఈ ప్రాంతంలో సిసిఐ సెంటర్స్లో పత్తి కొనుగోళ్లలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాతావరణం కొంచెం తడిగా ఉండటం వల్ల రైతులకి ఈ తేమ పర్సంటేజ్ ఉన్నదానికంటే రావాల్సిన దానికంటే 1-2% అటు ఇటు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల కంప్లైంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఒకటేంటంటే రైతులు పత్తి అంతా తీసుకొని వచ్చిన తర్వాత తేమ ఎక్కువగా ఉందని చెప్పి వీళ్ళు కొనకపోతే వాళ్ళు మళ్ళీ దాన్ని అన్లోడింగ్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తట్టుకోలేక ఇక్కడే మధ్యలో ఎవరో దళారులకి తక్కువ కమ్ముకునేటువంటి పరిస్థితి ఉందని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు రైతుల మేలు కోరుకునే ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకసారి సిసిఐ సెంటర్కి వచ్చి ఈరోజు చూసి ఆ 8 to 12%ని ఎలా మెజర్ చేస్తున్నారు వీళ్ళు మాయిశ్చర్ కంటెంట్ని అనేది చెక్ చేసినప్పుడు ఇప్పుడు 4 శాంపిల్స్ తీసుకుంటే మూడిట్లో 12% వచ్చింది, ఒక దాంట్లో 15 వచ్చింది. అది ఎక్కడ లోపల ఎక్కడో ఉంటే ఇప్పుడు పైన వీళ్ళంతా పైన ఈ కవర్ పెట్టేసి కవర్ చేసుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంత కొద్దిగా గొప్ప తేమ శాతం పెరిగే అవకాశం ఉంది. దాన్ని ప్రాపర్గా మెజర్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయటం ఒకటి. రెండోది, ఇట్లాంటి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టమన్నాం జాయింట్ కలెక్టర్ గారిని. అదేవిధంగా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి పెట్టమన్నాం. మూడోది, ఇవన్నీగా ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే మీరు guntur కానీ gunturలో రామాంజనేయులు గారి ఆఫీస్కి కానీ నా ఆఫీస్కి కానీ వచ్చి మీ కంప్లైంట్స్ చెప్పండి. అదేవిధంగా మిగిలిన సిసిఐ సెంటర్స్లో కూడా సైమల్టేనియస్గా ప్రతి కొనుగోలు జరగాలి. జరిగినప్పుడు కొంత కాంపిటీషన్ తోటి వాళ్ళకు కొంచెం బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతులు చూస్తే వాళ్ళకి 15 క్వింటాలు పండాల్సింది 7-8 క్వింటాలు పండి వాళ్ళకు 1,00,000 రూపాయలు పెట్టుబడి అయితే 70 అంటే ఈ minimum central government minimum support ప్రైస్తో కొన్నా కూడా ఈ రోజున 20,000 రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా బాగానే చేస్తూ ఉన్నారు ఇక్కడ ఈ సెంటర్ వరకు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని సెంటర్లో కూడా ఇదే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేసాం. Thank you.
Sir, fertiliser షాపుల్లో ఒక్కొక్క బలం కట్టకు 100 రూపాయలు ఎక్కువ చేసి అమ్ముతున్నారు సార్ పత్తి వాళ్ళు.
అవునా?
అవును, బిల్లు ఇవ్వట్లేదు సార్ వాళ్ళు, బిల్లులు ఇవ్వట్లేదు.
చెప్పాం ఈ విత్తనాలు, ఫర్టిలైజర్స్. నేను నిన్న కూడా ఒకసారి విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి, నేను మళ్ళీ మేమిద్దరం మళ్ళీ వస్తాం, తిరుగుతాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాను, ఫర్టిలైజర్ షాపుల వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ దయచేసి మీరు రైతులను దోచుకోవద్దు. తర్వాత మీ లైసెన్సులు క్యాన్సిల్ అయితే మళ్ళీ మమ్మల్ని మీరు తిట్టుకున్నా ఉపయోగం ఉండదు. దయచేసి రైతుల జోలికి మాత్రం, రైతుల విషయం అంటే మేము రైతు బిడ్డలుగా చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతాం. ఎవరైనా సరే దయచేసి చేయొద్దు. 1కి 2 సార్లు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
మేజర్గా పండించేటటువంటి ప్రత్తి, ఈ ప్రత్తికి ఎంఎస్పి రావడం లేదని రైతులు గత 2 రోజులుగా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం మరి ఢిల్లీలో ఉన్నటువంటి మా కేంద్ర మంత్రి వారికి తెలియడం, ఆయన వెంటనే మనం gunturకు వెళ్ళాలి, రైతులతో మాట్లాడాలి, అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటిని కూడా రైతులకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన మాతో చెప్పడం, మరి అసెంబ్లీ ఉన్నప్పటికీ కూడా రైతులు దృష్టిలో పెట్టుకొని అక్కడ పర్మిషన్ తీసుకొని నాతో పాటు పార్వతీపురం ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే మన guntur జిల్లా వరకు దాదాపుగా 52,000 ఎకరాల్లో పత్తి పండిస్తున్నారు. 8,40,000 క్వింటాళ్ళు ఉత్పత్తి అవుతుంది. అయితే ఇక్కడ 5 కేంద్రాల్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు 5 కేంద్రాల్లో పత్తి కొనుగోలు చేయమని నిస్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఒక గాయత్రి ట్రేడర్స్లో మాత్రమే కొనుగోలు జరుగుతుంది, మిగిలిన చోట జరగడం లేదు. మరి ఈ విషయం మీద కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రతినిధితో మా కేంద్ర మంత్రి గారు మాట్లాడారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. అయితే ఇక్కడ కొనుగోలు జరుగుతున్నటువంటి ఏ ప్రాంతమైనా కూడా ఆలోచించాల్సింది ఒకటి ఏంటంటే, రైతులు ట్రాన్స్పోర్టేషన్కి కొద్దిగా భయపడి ఎక్కువ క్వాంటిటీ పోతుంది కదా అని చెప్పి ట్రాక్టర్లో బాగా ఇద్దరు నలుగురు మనుషులు వేసి తొక్కుతారు, జనరల్గా ఎక్కువ పత్తి పోతుందని. దానివల్ల మీరు ఇక్కడ వచ్చేటప్పటికి ఆ వేడిని కొద్దిగా అది తేమగా మారుతుంది, పత్తి కాబట్టి, కాటన్ కాబట్టి.